అందరికీ నమస్కారం మిత్రులారా. ఇవాళ ఒక దేశభక్తురాలి కోసం మనం మాట్లాడుకుందాం. ఉత్తరప్రదేశ్లో ఖానాపూర్ అనే జిల్లాలో ఒక సంపన్న బ్రాహ్మణ కుటుంబంలో నీరా ఆర్యా అన్నటువంటి మహిళ జన్మించింది. ఆ తండ్రి గారికి చాలా ముద్ది అమ్మాయి అంటే ఈ అమ్మాయిని విదేశాల్లో చదివించి ప్రయోజకురాలు చేశారు. స్వాతంత్రోద్యమ రోజులు అన్నమాట అవి. 39-40 సంవత్సరాలు జరిగిన కథ. ఆ టైంలో ఆవిడ ఆజాద్ హింద్ ఫౌజ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినటువంటి ఆ సంస్థలో ఆవిడ జాయిన్ అయింది. తన ఉన్నత విద్యను అభ్యసించి నా దేశంలో నా ప్రజలు ఇన్ని బాధలు పడుతున్నారని చెప్పి ఆవిడేమో హిందూ ఫౌజ్లో జాయిన్ అయింది. ఆవిడ ఝాన్సీ లక్ష్మీబాయ్ అనే ఒక సెగ్మెంట్కి రేంజర్గా, ఆ చీఫ్గా పనిచేసింది. అలా అలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆమె నేతాజీ సుభాష్ చంద్రబోస్కి ప్రధాన అనుచరురాలుగా స్థిరపడింది. ఈ విషయం తండ్రి గారికి ఏదో ఉద్యోగం చేస్తుంది అమ్మాయి, ఉన్నత విద్య అభ్యసించింది కదా అనుకున్నారు, కానీ తెలియదు. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెకు పెళ్లి చేయాలా అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ చెందిన శ్రీకాంత్ రంజన్ అని ఒక భారతీయ గూఢచారికి ఇచ్చి పెళ్లి చేశారు. తను అతన్ని పెళ్లి చేసుకుని దైనందిన జీవితం గడుపుతూ ఉంది. ఆవిడ ఆవిడ ఆజాద్ హింద్ ఫౌజ్లో చీఫ్, అది ప్రధాన అనుచరురాలు. అతను బ్రిటిష్ సెగ్మెంట్లో గూఢచారి. అతనికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ని పట్టుకోమని బ్రిటిష్ ప్రభుత్వం అతనికి అవకాశం ఇచ్చింది. ఆయన చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈమె ఏం చేసిందంటే, ఈవిడ ప్రధాన అనుచరురాలని కూడా ఆయనకు తెలియదు, ఉద్యోగం చేస్తుంది అనుకున్నాడు. తన భర్తే సుభాష్ చంద్రబోస్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడని తెలిసి ఆవిడ కుమిలిపోయింది. తను చెప్పలేక, భర్తకు చెప్పలేక, తను సుభాష్ చంద్రబోస్ గారికి అన్యాయం చేయలేక చాలా మదన పడింది. ఆ పరిస్థితుల్లో ఒకరోజు సుభాష్ చంద్రబోస్ గారు కలకత్తాలో పర్యటన జరుపుతూ ఉన్నారు. సముద్ర మార్గాన్ని వచ్చారు, పర్యటన జరుపుతూ ఉన్నారు. ఆయన్ని ఈయనకి ఆయన తాలూకా ఆనవాలు, ఆయన తాలూకా అవన్నీ తెలిసి ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే ఈవిడ చంపడానికి అతనే సుభాష్ చంద్రబోస్ గారిని ప్రయత్నం చేస్తున్నాడో ఆ విషయం ఈవిడికి తెలుసుకుని ఆ రోజు రాత్రి తను పడుకున్న మంచం మీద తన భర్త ఆవిడ పడుకుంటే తన భర్త పీక కోసేసింది ఆవిడ. బొండాన్ని తల నుంచి వేరు చేసింది. నా దేశం కన్నా నా భర్త కానీ నా కుటుంబం కానీ నాకు ఎక్కువ కాదు అని ఒక నిర్ణయంతో. ఆ విషయం సుభాష్ చంద్రబోస్కి తెలిసి ఆవిడకి ప్రధాన అనుచరురాలుగా, ఆ సుభాష్ చంద్రబోస్ తర్వాత ఆజాద్ హింద్ ఫౌజ్కు నీరా ఆర్యా గారే రెండో అధికారిగా పనిచేశారు. అంత నమ్మకమైన వాళ్ళు ఎవరు ఉంటారని. ఆ తర్వాత కాలక్రమేణా ఆయన విమాన ప్రమాదంలో చనిపోయారు అంటున్నారు. ఆ తర్వాత కొంతమంది బ్రతికే ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ గారు రకరకాలుగా భారతదేశంలో వార్తలు వస్తున్న టైంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. భారతదేశానికి స్వాతంత్రం వస్తు ఇంకా ఒక నెల రోజుల్లో, ఒక 2 నెలల్లో 47 ఇంక ప్రకటించబోతా ఉన్నారు అన్న పరిస్థితి రోజులు అవి. ఆవిడ ఎప్పుడైతే ఆ సుభాష్ చంద్రబోస్ గారు చనిపోయారని వచ్చిందో ప్రధాన అనుచరులు అందరినీ అరెస్ట్ చేసి ఈవిడ్ని భయంకరమైన కాలాపాని జైల్లో పెట్టారు బ్రిటిష్ వారు. పెట్టిన తర్వాత తను బ్రిటిష్ ఆ జైలర్ అడుగుతాడు ఆవిడ్ని, ఎక్కడున్నాడు సుభాష్ చంద్రబోస్ అని. అదేంటండి దేశమంతా చనిపోయాడు ఆయన విమాన ప్రమాదంలో అనుకుంటున్నారు కదా, మీరు నన్ను అడుగుతారు. లేదు, నీకే తెలుసు ఆయన ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు చెప్పు అని చెప్పి ఆవిడని బలవంతం చేసి చాలా హింసించారు. నా గుండెల్లో ఉన్నాడు రా సుభాష్ చంద్రబోస్ అని దొమ్ము విరిచి ఆవిడ చెప్పింది. దానికి ఆ జైలర్ కోపం వచ్చి నీ గుండెలో ఉన్నాడా ఉండు అని చెప్పి ఒక పెద్ద ఇనుప చువ్వను తీసుకొచ్చి ఎడం వైపున తన వక్షోజాన్ని కోసేశాడు, బ్రీతిని కట్ చేశాడు. భరించింది మహాతల్లి. భరించి నా దేశం కోసం, నా ప్రజల కోసం, నా దేశానికి స్వాతంత్రం రావడం కోసం నా శరీరంలో ఎన్ని ముక్కలు చేసినా నువ్వు తీసుకో, నేను చెప్పను అని చెప్పింది. ఆవిడ తాలూకా మొండి ధైర్యానికి జైలర్ ఏమీ చేయలేక ఆవిడ్ని అత్యంత భయంకరమైన కారాగారంలో ఉంచి ఆవిడని బంధించారు. మరొక నెల రోజులు, 2 నెలల్లో స్వాతంత్ర ప్రకటన వచ్చింది. ప్రకటన వచ్చిన వెంటనే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా జైళ్ళలో రిలీజ్ చేసేసారు. ఆవిడ రిలీజ్ చేసిన తర్వాత వెస్ట్ బెంగాల్ వెళ్ళలేదు, తండ్రి దగ్గరికి కూడా వెళ్ళలేదు ఆవిడ. హైదరాబాద్ వచ్చింది. అప్పుడు హైదరాబాద్ మన దేశంలో ఉండేది కాదు, అది వేరే లాగా ఉండేది. అక్కడ జరుగుతున్నటువంటి రజాకారుల పోరాటం, ఈ ముస్లిం తాలూకా డామినేషను, భారత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఆవిడ గూఢచర్యం నడిపి కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తుంది. అది అప్పటి హోంమంత్రి పటేల్ గారు ఏం చేశారంటే ఇవన్నీ చదివి ఈవిడ తీసుకున్నటువంటి రిపోర్ట్లను బట్టి నెహ్రూ గారికి కొన్ని చెప్పి ఆయన ఒప్పుకోకపోతే ఈయన ధైర్యంగా మిలిటరీ బలంతో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అక్కడితో ఆవిడ ప్రశాంతించింది. తర్వాత కాలక్రమేణా అలా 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 మొత్తం ఆవిడ కడు పేదరికాన్ని అనుభవించింది. అత్యంత సంపన్నురాలైనటువంటి మహిళ చాలా దుర్భరమైన జీవితాన్ని గడిపింది. అయినా ఆవిడ బాధపడలేదు, నా దేశానికి స్వతంత్రం వచ్చింది, నా ప్రజలు స్వేచ్ఛగా ఉంటారు అనే సంతోషంతో. మిత్రులారా, ఆవిడకి 80 ఏళ్ళు. హైదరాబాద్లో చార్మినార్ దగ్గర భాగ్యలక్ష్మి అమ్మవారి కోవిల దగ్గర పూలు అమ్ముకుంటూ, పళ్ళు, పూలు, గాజులు, బొట్టు, కుంకుమ అమ్ముకుంటూ తన పొట్ట పోసుకున్నది మిత్రులారా. ఆ ఎవ్వరికి తెలియదు ఈ విషయం, బయటికి రాని విషయం. ఆ మహా ఇల్లాలు తల్లి పొట్ట పోసుకుంటుండగా ఆవిడకి వచ్చిన తర్వాత ఆవిడ అలా బ్రతుకుతూ ఉండగా అమ్మవారి సేవలో బ్రతుకుతూ పిల్లలందరికీ ట్యూషన్స్ చెప్పేది సాయంకాలం. వాళ్ళల్లో దేశభక్తి నూరేది. ఈ మన దేశం కోసం బ్రతకాలి, కనీసం దేశం కోసం రోజుకు గంటన్నర అయినా ఆలోచించాలి అంటూ ఆవిడ పిల్లలందరికీ చెప్పేది. ఆవిడకి ఆఖరికి హైదరాబాదు కార్పొరేషన్, అదే హైదరాబాదు నగర పట్టణ వాళ్ళు, నగర మున్సిపాలిటీ అప్పట్లో అది ప్రభుత్వ స్థలంలో ఉందని ఆవిడ ఉంటున్న పాకను తొలగించారు. అయినా ఆవిడ విచారపడలేదు. ఎండకెండి వానకి తడిసి భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరే తన జీవితాన్ని అంతా గడిపింది. తర్వాత ఆవిడ 98 అక్టోబర్ ఉస్మానియా ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ వార్డులో ఆవిడ జాయిన్ అయ్యి ఆవిడకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్లో నుంచి బయటపడదాం అనుకుని ఆవిడ జాయిన్ అయింది. దురదృష్టవశాత్తు ఆ భారతమాత ముద్దుబిడ్డ మరణించింది. కడు పేదరికంలో మరణించింది. ఆవిడ దేశంలోనే అత్యంత సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణ కుటుంబానికి చెందిన మహిళ. ఆవిడ మరణించింది. మరణించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కొంతమంది ఆయన నీరా ఆర్యా గారా ఈవిడ అని ఆవిడని గుర్తించి ఆవిడకి అంతిమ సంస్కారాలు అవి కూడా చేసి ఆవిడ్ని క్రిమినేషన్ అది చేసి ఆవిడ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆవిడ గురించి అసలు దేశంలో ఎవరికీ తెలీదు. ఆవిడ నాకు గుర్తింపు రావాలని కానీ, నాకు ఏదో పద్మశ్రీ రావాలి, లేకపోతే పద్మ అవార్డు ఇంకోటి కావాలని ఇంకోటి కావాలని ఏం ఆశించలేదు ఆవిడ. అంతే, దేశం కోసం పుడతారు కొంతమంది మహానుభావులు. ఇప్పుడు అది అలా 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 అమిత్ షా గారి దృష్టికి వెళ్ళింది. ఆయన ఈ నీరా ఆర్యా జీవిత చరిత్రని పాఠ్యాంశంగా పాఠ్యపుస్తకాల్లో చేర్చబోతున్నారు మిత్రులారా. అది మన భవిష్యత్ తరాలకి అది ఒక ఆదర్శమైనటువంటి మహిళగా ఆవిడ భర్త లేడు, తల్లి లేడు, తండ్రి లేడు, కోట్లాది రూపాయల ఆస్తులు వదులుకొని దేశం కోసం బ్రతికి ఒక సాధారణ జీవితం, అతి పేదరికం అనుభవించిన మహిళని 10వ తరగతి పాఠ్యపుస్తకాల్లో పాఠంగా చేర్చుతూ ఉన్నారు. ఈ సంవత్సరం నుంచి అది పిల్లలందరికీ నేర్చుకుంటారు. అంటే ఈ కథలో తెలుసుకోవాల్సింది ఈ దాని దగ్గర అంటే త్యాగం, ఆస్తుల కన్నా, ఆలుబిడ్డల కన్నా, తల్లిదండ్రుల కన్నా, తన భర్త కన్నా త్యాగం అనేది గొప్పది అని చెప్పి ఆవిడ నిరూపించింది. అలాంటి వీర మహిళకి శతాది కోటి వందనాలు తెలియచేస్తూ, అమ్మా మీ రుణాన్ని మేము, మీ కష్టాన్ని మేము గుర్తించాం, మిమ్మల్ని ఎప్పుడూ ఈ దేశం మరిచిపోదు, మీ గుర్తింపు వస్తుంది తప్పకుండా. మిత్రులారా, ఈ వీడియో వల్ల ఎవరికైనా మనసు నొప్పిస్తే క్షమించండి. నీరా ఆర్యాని మన మనసుల్లో పెట్టుకున్నాం. Thank you very much.